V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to iDream Media healthy conversations with iDream Media ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్ మనతో ఉన్నారు, Prakruthi Vanam Prasad గారు. చక్కగా నవ్వుతూనే మనకి ఏం కావాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, మన జీవన శైలిని కాస్త జీవన శైలిలో మార్పులు చేసుకుంటూ అవేర్నెస్ తీసుకొస్తున్నారు. సో సార్తో మాట్లాడదాము. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నా.
సార్, ఇప్పుడు చిన్న పెద్ద అనే తేడా లేదు, కీళ్ళ నొప్పులు ఒకప్పుడు అంటే 60 ఏళ్ల తర్వాత చాలా వీక్ అయిపోయిన తర్వాత బోన్స్ అప్పుడు కీళ్ళ నొప్పులు అనేవాళ్ళు. ఇప్పుడు 30-40 వాళ్ళు కూడా కూర్చుంటే లేవలేరు, లేస్తే కూర్చోలేరు. కాసేపు చైర్లో కూర్చున్న బ్యాక్ పెయిన్లు వస్తూ ఉంటాయి, పనులు చేస్తున్న అన్ని పెయిన్స్ వస్తూ ఉంటాయి. సో దీని నుంచి బయటపడాలి అంటే మీరు ఏం చెప్తారు?
యాక్చువల్గా మీరు ఏదైనా రూట్ కాస్కి పోవాలి కదా. ఇప్పుడు పెద్దోళ్ళకి 80 ఏళ్ళకు 70 ఏళ్ళకి వచ్చేటివి హార్ట్ అటాక్లు అవన్నీ ఇప్పుడు 30 ఏళ్ళకి ఎందుకు వస్తూ ఉన్నాయి, కీళ్ళ నొప్పులు ఎందుకు వస్తూ ఉన్నాయి, ఈ మానసిక సమస్యలు ఎందుకు వస్తూ ఉన్నాయి, రూట్ కాజ్ ఏమి అని చూద్దాం. జీవన విధానంలో ఎప్పుడైతే మనము యాక్చువల్గా న్యాచురల్గా జరగాల్సిన వాటి పోస్ట్పోన్ చేసినాము. అంటే వ్యవసాయం పొలంలో పేడ వేసి పండించాలా, మనం ఎండలోకి పోయి పని చేయాలా, కదలాలా, రాత్రి అర్లీగా పడుకోవాలా, పొద్దున్నే లేయాలా, ఇవన్నిటికీ సైన్స్ అవసరం లే. డెఫినేషన్లోనే జీవన విధానం ఇవన్నీ ఇట్లే జరిగినాయి కొన్ని thousands of years or millions. మన ఎవల్యూషన్ 2.5 మిలియన్ ఇయర్స్ నుంచి మనం హోమో ఎరెక్టస్, హోమోసేపియన్స్ నుంచి మారి వచ్చినప్పటి నుంచి ఇవే జరుగుతున్నాయి కదా. సడన్గా 100 ఏళ్ళలో బ్రేక్ చేసి కరెంట్ వచ్చింది కదా అని రాత్రంతా మేల్కొని పొద్దునంతా పడుకొని, రాత్రంతా తిని పొద్దునంతా నిద్రపోయి నాకు ఆరోగ్యం బాగాలేదంటే ఎట్లా? ఒకటి. రెండోది, పిల్లలకి హెల్త్ బాగాలేదు ఎందుకు అనేది క్వశ్చన్. ఎట్లా రిపేర్ చేయాలని. తల్లులకే బాగాలేదు కదా, పిల్లలు కానీ తల్లులే హెల్తీగా లేరు.
అవును.
సో తల్లులు హెల్తీగా 14 హిమోగ్లోబిన్తో యాక్టివ్గా ప్రాణాయామ చేసి D3 బాగుండి, థైరాయిడ్ బాగుండి, ట్యాబ్లెట్లు వేసుకోకుండా కరెక్ట్గా వాళ్ళకి హార్మోన్ డెఫిషియన్సీస్ లేకుండా ఫాదరు మదరు ఇద్దరు హెల్తీగా ఉండి మళ్ళీ పిల్లల కంటే హెల్తీగా ఉంటారు. సో పిల్లలు హెల్తీగా లేరంటే మీరు హెల్తీగా లేరమ్మా తల్లి, నాన్నలు హెల్తీగా లేరు. సో వాళ్ళు హెల్తీగా పెట్టుకున్నాక మళ్ళీ పెళ్లి చేసుకొని హెల్తీగా అయినాక అన్ని ప్రొఫైల్స్ చూసుకొని మళ్ళీ పెళ్లి చేసుకోవాలా. డబ్బులు ఎంత ఇచ్చినారు, ఇది చూసుకున్నారు, ఇల్లు వెనకాల ఏముంది, ముందర ఏముంది, ఆస్తులు అయిగా చూడాల్సిందే. మీ హిమోగ్లోబిన్ చూడండి, మీ థైరాయిడ్ టెస్టులు చూసుకోండి, పోస్ట్పోన్ చేయండి. ఆరోగ్యం బాగుపడే వరకు యోగా చేస్తారో, సూర్య నమస్కారాలు చేస్తారో, జిమ్కి పోతారో, సైక్లింగ్ చేస్తారో అని ఎట్లా ఇంప్రూవ్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
2 నెలలు పట్టచ్చు, 3 నెలలు సీరియస్గా చేస్తే 2 నెలలు పట్టచ్చు.
ఓకే.
ఇంప్రూవ్ చేసుకున్నాక పెళ్లి చేసుకొని పిల్లలు కానీ దానికి ముందర కూడా మీరు హెల్తీగా ఉండాలి చూసుకోండి. ఒకవేళ మీకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అందుకని పెళ్లి చేసుకోవాలి తొందరగా, What ever reason.
హ్మ్. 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 హ్మ్.
అది చేసుకున్నాక పిల్లల్ని పోస్ట్పోన్ చేయండి. పిల్లలకి అనేది
ఓకే. హెల్తీగా ఉన్నప్పుడు కన్సీవ్ అవ్వాలి అంటారు.
కానీ అలా
ఓకే.
ఇప్పుడు వీక్గా ఉంటుంది ఆవు, తిండే బెటరు, ఒక ఆవుకి ఫుడ్డే బెటరు, దాని హెల్తీ బిడ్డ పుడుతుందా?
హ్మ్. హ్మ్. ఎలా పుడుతుంది?
మరి అదే కదా మనకు అప్లై అవుతుంది.
ఆ!
కామన్ సెన్స్ ఉపయోగించండి రా నాయన అని చెప్పినాడు బుద్ధుడు.
హ్మ్. హ్మ్.
2,500 సంవత్సరాల ముందర ఆయన వచ్చి రే బుద్ధం శరణం గచ్చామి అన్నాడు.
హ్మ్.
మీ బుర్ర పెట్టండి రా అని. మీరు హెల్తీగా లేకుండా డబ్బులు ఉన్నాయి కదా అని ప్రీమెచ్యూర్ బేబీస్ ఏదో వీక్గాను ప్రాబ్లమ్స్ పుడితే ఇంక్యుబేటర్లో పెట్టి రోజుకు 40,000 50,000 పెట్టి 2 నెలలు దాంట్లో సాకి ఏదేదో అరే కొంచెం జాగ్రత్త తీసుకుంటే మీరే నార్మల్ డెలివరీ హెల్తీగా, మీరు హెల్తీగా ఉంటే పుడతారు కదా.
హ్మ్. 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 హుహు. సార్ అసలు హ్మ్.
దీన్ని గడ్డివాము అంటుకునింది అంటే పరిగెత్తారు అందరూ ఊరంతా.
హ్మ్.
ఎందుకంటే ఆ గడ్డివాము అంటుకుంటే మన గడ్డివాము కూడా అంటుకుంటారు, మన గుడిసెలు అంటుకుంటాయని.
అవును. హ్మ్.
అంత సీరియస్ సబ్జెక్ట్ ఇప్పుడు మాట్లాడుతాను యోగా డే రోజు. ఈరోజు మనము అంత సీరియస్ సబ్జెక్ట్ మాట్లాడుతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ యోగా డే, ఇంటర్నేషనల్ యోగా డే అని మోడీ గారు మొత్తం ప్రపంచమంతా చేయండి నాయనా అనేది ఒక ట్రిగ్గర్.
అవును. అవును.
అంటే ఇది చేసి ఇంత పాపులేషన్లో 0.1%, 0.2% అన్నా చేస్తే వాళ్ళు కొంచెం ఇన్స్పైర్ అయ్యి కొంచెం మాలాగా మాట్లాడేవాళ్ళు, మాట్లాడిన వాళ్ళు వాళ్ళ ఇంట్లోనో వాళ్ళ స్కూల్లోనో టీచర్లో ఆ టింజ్ పోయి వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుంది, ఆ లైట్ అందరికీ ఇస్తారనే ఉద్దేశంతో మోడీ గారు మొత్తం ప్రపంచాన్ని కన్విన్స్ చేసి యోగా చేయడం.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా సీఎం గారు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున లక్షల మందితో యోగా డే కార్యక్రమాన్ని ప్రైమ్ మినిస్టర్ కూడా వస్తున్నారు, ఆంధ్రాకి వస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో దీన్ని ఒక గిఫ్ట్ లాగా మన భారతదేశం ప్రపంచానికి ఇచ్చే స్టేజ్లో మనం ఉండామంటే ఎంత ఇంపార్టెంట్ అది.
హ్మ్. అవును.
అన్ని పనులు చేసి, వ్యవసాయ పనులు, చేతి వృత్తులు, కమ్మరి కుమ్మరి అన్ని అప్పుడు కూడా యోగా ఉండింది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక సూర్య నమస్కారాలు, యోగాన, ప్రాణాయామాను ఇవన్నీ చేసేది అప్పుడే ఉండింది. ఇన్ని పనులు చేసేటప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పనులే లేవు కదా, సోంబేరిలాగా ఉన్నాం మనం.
అవును. హ్మ్.
రెడీ అయ్యేదానికి, స్నానం చేసి పౌడర్ వేసుకుని బట్టలు వేసుకునే దానికే సరిపోతుంది టైం, తినేదానికి టైం లే.
హ్మ్. హ్మ్. నిజంగా రిపబ్లిక్ డే ఆగస్ట్ 15 అయితే ఎంత హడావిడి చేస్తామో, యోగా డే రోజు కూడా అందరూ స్కూల్స్‌లో గాని, ఇలా చేసాం, అలా చేసాం అని గెస్ట్‌లని పిలిచి చేస్తూ ఉంటారు గానీ, దాన్ని మన జీవన శైలిలో ఒక భాగంగా ఎవరు తీసుకోవట్లే కదా సార్ ఇప్పుడు.
అదే కొంత ఎవరు తీసుకోరంటే మళ్ళీ బాధ.
హ్మ్. హ్మ్.
ఎంతో మాలంటూ మేము మారినాం కదా, అట్లా కొంతమంది మారింటారు, ఎందుకంటే నెగిటివ్గా మాట్లాడకూడదు.
ఆ! <chuckles> ఆ! ఆ!
ఎంతో కొంతమంది మారింటారు, ఇంకా ఎక్కువ మారే అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ ఒక్కరోజు చేసేసి అమ్మ అయిపోయింది స్వామి అనుకుని 364 రోజులు ఇంకా పడుకొని తిని తిరిగి ఏమి ఎక్సర్సైజ్ లేకుండా పోతే అది ఉపయోగం లే.
హ్మ్. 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 అవును.
దీని వెనకాల సైన్స్ ఏమేమి తెలుసుకోండి.
హ్మ్.
అట్లా సైలెంట్ కూర్చొని మెడిటేషన్ చేయండి 5 minutes. అరే ఏంట్రా ఎందుకు చేస్తాను ఇది, మనకి ఏంటి సమస్య, మెట్లెక్క లేకుండా ఉన్నాము, హిమోగ్లోబిన్ 6-7 అయింది, 7 ఉంది, 14 ఉండాలా, ఊరికేనే జలుబు వస్తూ ఉంది, దగ్గు వస్తూ ఉంది, లంగ్ రాడు, ఇంట్లో ఎవరికి జ్వరం వచ్చి ఐదు వచ్చి హాస్పిటల్ పోతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే ఏమరా రూట్ కాజ్ అని ఆలోచించద్దా ఈ రోజన్నా, ఇంటర్నేషనల్ యోగా డే రోజన్నా మన ఇంట్లో ఎందుకు ఇన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి, మన అమ్మమ్మ ఎందుకు ఆమెకి ఏదో అంత తినేసి ఆమె బాగుంది, మనం కేకులు పిజ్జాలు బర్గర్లు బే అవి బే అవి ఇన్ని తింటాను, మనకెందుకు సిగ్గా ఉన్నాము, ఆలోచించద్దా?
హ్మ్. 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 హ్మ్.
దీనికి పెద్ద సైన్స్ 98 మార్కులు 100 మార్కులు మీకు పెద్ద పెద్ద మార్కులు చదువుకునే వాళ్ళే కదా మీరందరూ.
<clears throat> హ్మ్.
మరి ఈ కామన్ సెన్స్ ఎందుకు పోతా ఉంది? చదువు కామన్ సెన్స్ను ఇవ్వాల, చదువు నీకు ఆ విజ్డమ్ని ఇవ్వాలి.
హ్మ్.
నాలెడ్జ్ ఇట్లా కొడితే గూగుల్ అన్నీ వచ్చేస్తాయి.
హ్మ్.
ఇప్పుడు సూర్యునికి ఎంత దూరంలో ఉంది, కాంతి వేగం ఎంత, ఇవన్నీ నేర్చుకునే అవసరం లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
విజ్డమ్ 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 కోల్పోయినాం మేము, అందుకే ఎవరు ఆలోచించడం లే.
హ్మ్. హ్మ్. ఎవరికి చెప్పినా సరే ఏమంటారు, ఏంటి పాత ముసలమ్మలాగా అవి తినొద్దు ఇవి తినొద్దు అని ఎన్నాళ్ళు ఉంటాం, ఉన్నంత వరకు తినేసి వెళ్ళిపోదాం కదా, పిజ్జాలు తినొద్దు అవి తినొద్దు అంటే ఎన్నాళ్ళు బతుకుతామని క్వశ్చన్స్.
అంటే సడన్గా చచ్చిపోరు. ఇప్పుడు మనం చాలా అదృష్టవంతుడబ్బా, ఊరికనే దేవుని సన్నిధికి పోయినాడు వస్తా అట్టే చనిపోయినాడబ్బా, జిమ్ చేస్తా ఉంటే అట్లే పోయినాడబ్బా, స్పీకర్ మాట్లాడుతాడు అట్లే, అంత అదృష్టం ఎవరికి ఉండదు.
హ్మ్. హ్మ్. ఆ! <chuckles> హ్మ్. హ్మ్.
చాలా మందికి ఇష్యూస్ వచ్చి మా ఈ షుగరు, బీపీ, థైరాయిడ్, మాత్రలు, టైర్డ్నెస్, చెమట కారి, కాళ్ళు తిరిగి మెట్లెక్కలేమో, షివరింగ్ వస్తూ ఉంది, ఇంకా పెరాలసిస్ వచ్చింది, హోల్ వేసుకొని ప్యాకెట్ పెట్టుకొని మోషన్ కోటి యూరిన్ కోటి వీల్ చైర్లో తోస్తూ ఉంటే జల్లు కారుస్తూ ఉంటే అప్పుడు చూసుకో అట్లా బతుకుతారమ్మా తల్లి.
మంచం. హ్మ్. హ్మ్. బా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమనుకున్నావో ఊరికి అట్లా చచ్చిపోతారేమో తినేస్తే.
<chuckles> ఆ!
మేము కాన్షియస్గా ఉన్నాం కాబట్టి 100% నేను 5 కిలోమీటర్ రన్నింగ్ చేస్తాను కాబట్టి ఇప్పుడు కూడా ఈరోజు వీలు కాలేదు, ఈరోజు షూ కూడా తెచ్చుకున్నాను.
ఇప్పుడు కూడా? హ్మ్. హ్మ్.
ఎప్పుడు నా షూ ఉంటుంది, ఆఫ్రికాకు పోయినా ఆడ వ్యవసాయం చేస్తాను, ఆడ నేను షూ ఎత్తుకుపోతా.
హ్మ్. హ్మ్. హుహు.
సో మాకు బాడీలో ఏం చేంజెస్ జరుగుతూ ఉన్నాయి. ఒక్క కాఫీ తాగినా మన బెంగళూరులో చిన్నగా అట్లా ఒక్క అట్లా రే రే ప్లీజ్ ఏందిరా అనింది.
హ్మ్. హ్మ్.
అరే ఇది అంత ఫ్రెండ్లీగా ఉన్నా నా బాడీతో నేను.
హ్మ్. అవునా? మీకు తెలుస్తుందా సార్?
అరే మీరందరూ ఉండొచ్చబ్బా.
హ్మ్. హ్మ్.
యోగా చిత్తవృత్తి నిరోధ అంటే ఆ వేవరింగ్ వెళ్ళిపోయి సైలెంట్గా ఉంటే నువ్వు ఏం తింటే, ఏం మాట్లాడితే, ఏం పని చేస్తే, కోపం వచ్చిందా ఏంటి అట్లా చెప్పేస్తుంది అది.
హ్మ్. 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 ఈ హ్మ్.
ఈరోజు నేను ట్రైన్ దిగి వస్తూ ఉన్నా, ఎవరో చిన్న సందులో వస్తూ ఉన్నా, కారు ఇట్లా నేను వస్తాను చూసి కారు తీసినాడు, డోర్ తీసినాడు.
హ్మ్.
సరే నేను వెయిట్ చేసి పోయినాక డోర్ ఇట్లా వేసిన, కొంచెం గట్టిగా వేసిన. ఏం సార్ అంత గట్టిగా వేస్తాను అన్నాడు. అరే నేను ఎందుకు చిన్నగా వేసి ఉండొచ్చు కదా, అనుకున్నా.
హ్మ్.
అట్ట నీతో నువ్వు మాట్లాడుకుంటే అన్నీ చెప్తాది అది.
హ్మ్. హ్మ్.
రమణ మహర్షి గారు, వివేకానందుడు మనకు లేరు కదా దగ్గర.
హ్మ్.
సో వాళ్ళ బుక్కులు చదివి ఇన్స్పైర్ అయ్యేంతనో, లేదు ఈ వీడియో చూసేసి జొన్న తినేద్దాము, పొద్దున్న లేద్దాము, పరిగెద్దాము, అరే ఏదో బాగుండే మనం అనుకునే ఇన్స్పిరేషన్ చాలా తక్కువ మందికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పేది మీ ఎక్స్పీరియన్స్ మీరు చూడండి, ఏం తింటే ఏం జరుగుతా ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ ఉంటే అటు సడన్గా చచ్చిపోయేది అందరికీ సాధ్యం కాదు.
హ్మ్.
అంత సడన్గా చచ్చిపోయేట్టుకుంటే ఇన్ని హాస్పిటళ్ళు, ఇన్ని ఆపరేషన్లు, ఇన్ని సర్జరీలు, ఇన్ని కిడ్నీ ట్రాన్స్ప్లాంట్లు, ఇన్ని ఎన్ని బాధలు, ఎన్ని క్యాన్సర్లు, ఇక ఊరికే చచ్చిపోతారేమే?
హ్మ్. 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 హ్మ్.
ఊరికే టక్కని చచ్చిపోరు ఎవరు, బాధలు పడే చచ్చిపోతారు. మేము అట్ట చచ్చిపోయేదానికి ఛాన్స్ ఉంది.
హ్మ్.
ఏదో యాక్టివ్గానే ఉంటాము, సడన్గా ఎప్పుడైనా చనిపోవాల్సిందే.
హ్మ్.
గ్రీన్గా ఉండే ఆకు ఎల్లో అయ్యి చిన్నగా పడి గాలి వచ్చినా అంటే ఏదైనా దగ్గు జలుబు వస్తే పోతాము, ఓ జలుబు వస్తుంది పోతాం.
<chuckles> హ్మ్.
చాలా మంది చూడండి, పివి నరసింహరావు గారిని, సుబ్బలక్ష్మి గారు కానీ వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ వింటర్లో చనిపోయినారు.
హ్మ్. హ్మ్.
చిన్న ఇన్ఫెక్షన్ వస్తుంది, చిన్న గాలి వస్తుంది పోతారు.
హ్మ్.
గాలి రాకపోయినా పడిపోతారు. రాత్రి పడుకున్నాడమ్మా, బాగా పని చేస్తా ఉన్నాడు, రాత్రి కూడా పోయి వచ్చినాడు, అందరితో మాట్లాడేసి వచ్చా, పక్కింటి కూడా పోయి వచ్చా, పడుకున్నాడు, ఎప్పుడు పోయినాడు తెలియదు నిద్రలో.
హ్మ్. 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 హ్మ్.
అరే సూపర్ కదా అట్లా చచ్చిపోయేది.
<chuckles> ఆ!
అందరికీ రాదమ్మా తల్లి అట్లా స్వామి.
హ్మ్.
అట్లుండేది కాన్షియస్గా ఉండే వాళ్ళకి తెలుస్తుంది. మాకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, ఇప్పుడు బాడీలోనో ఇంకోటో పొట్టలోనో అసిడిటీనో, తిన్నప్పుడు ఏమైంది, కోపం వచ్చినప్పుడు ఏమైంది అని మాకు తెలుస్తూ ఉంటుంది.
హ్మ్. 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 ఎలా ఉంటుంది?
నిజంగానే ప్రతి ఒక్కటి ఆలోచనలు కానీ బాడీ కానీ చెప్తా ఉంటుంది.
లోపల రియాక్షన్స్ ఏం ఏం ఎలా అవుతాయి? హ్మ్.
మీరు కొంచెం ఫ్రెండ్లీగా ఉండండి, యోగా డే రావద్దు, మీరు మీతో కొంచెం ఫ్రెండ్లీగా ఉండండి.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్లీగా అంటే ఏంది, నేను చెప్తే కదా, అనవసరంగా గట్టిగా వేసినా నేను డోరు వేసిండకూడదు కదా, అది నేను 10 సార్లు అనుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
మా ఫ్రెండ్తో కూడా, ఒక ఫ్రెండ్తో కూడా చెప్పిన ఇట్లా అని.
ఆ!
ఓ ఇంకా మీ టర్నింగ్లో కరెక్ట్గా మధ్యలో బండి పెట్టి మాట్లాడుతున్నాడు ఎవడు సెల్ ఫోన్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టర్నింగ్లో మీ కారు ఆయన నిలిపేసినాడు, ఆయన చూడడంలే.
హ్మ్.
నేను నవ్వుతా, ఏంది నాయన అన్నా.
హ్మ్. హ్మ్.
మామూలుగా కోపం వస్తుంది నాకు, ఏ అనేవాడిని.
హ్మ్. <chuckles> ఓకే.
అది తగ్గించి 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 తగ్గించి, అరే ఇట్లుంటే బాగుందిరా, వాడు కూడా నీకేంటి, వాడు మారాలా, వాడు తిడితే మారడంలే, ఇంకా అడ్డం పెడతాడేమో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
సో వాడిని లఘురహమున్నా బాయిలాగా వాడిని కూడా చిన్నగా నవ్వుతా, ఏందిరా నాయన అంటే, అరే అనుకోని వాడికి నన్ను తిట్టాలని ఉన్నా సరేలే పోనీలే అని వాడు కూడా మారదామనే బీజము వాటిలో పడుతుందేమో అనేది ఆలోచన నాకు వచ్చింది కదా.
హ్మ్. హ్మ్. సైలెంట్‌గా ఎళ్ళిపోతాడు. సర్లే నన్నేం అనలేదు గదా! అవును. అవును.
ఇప్పుడు
ఇది ఎలా సార్ ఫుడ్ వల్లే అంటారా? మనం తీసుకునే ఫుడ్ వల్ల ఉంటుందా?
మెయిన్ ఆలోచన బాగుంటే ఫుడ్ ఏం తినాలని తెలుస్తుంది, ఫుడ్ ఏం కూడా Very simple.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మన ఫ్లైట్ పడిపోయింది 787, దాన్ని ఏసీ పని చేయలేదంట, ఏదో ఉన్నాయంట, ఏదో చెప్తా ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆ చిన్న చిన్న సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఇది పడిపోతుంది. ఆ చిన్న చిన్న సిమ్టమ్స్ మీ పొట్టపు వచ్చింది, కళ్ళు తిరుగుతూ ఉండే, ఏదో ఉంది ఏదో ఉంది ఏదో ఉన్నాయి, కళ్ళు చుట్టూ నల్లగా అవుతా ఉన్నాయి అనేటప్పుడే మీకు 5 ఏళ్ళ తర్వాత ఏదో క్యాన్సర్ వస్తుందో, ఇంకోటి వస్తుందో, థైరాయిడ్ పోతుందో, షుగర్ వస్తుందో, బీపీ వస్తుందో అని యాంటిసిపేట్ చేయాలి కదా. వచ్చినప్పుడు చూసుకుందాంలే అంటే పడిపోయింది ఫ్లైట్, క్యాన్సర్ వచ్చేసింది 4th stage, thyroid పోయింది, లైఫ్ లాంగ్ తినాలా, షుగర్ వచ్చేసింది, లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్ వాడాలా. అప్పుడు కూడా లైఫ్ లాంగ్ వాడకుండా రిటర్న్ వచ్చి వాకింగ్ చేసి ప్రాణం చేసి నువ్వులు పోసుకొని ఎండలో ఉండి అంబల్లా ఇది సింపులే, ఇంట్లోనే మీరేం నేచర్ క్యూర్ మనక్కర్లే.
కొన్ని
మార్పులు చేసుకొని సూపర్గా రెడీ కావచ్చు. చేయలేరు. బిజినెస్ ఇది ఉద్యోగము ఈ టెన్షన్లో పడి చేయలేక మళ్ళా యాక్సిడెంట్ చేసి మళ్ళీ హాస్పిటల్కి పోయి కిడ్నీ మార్చుకుంటారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. ముందర వాకింగ్, గంట సేపు వాకింగ్లో హ్యాపీగా ఆడెవరో ఒక్కొక్క ఉంటుంది, ఓ 2 రూపాయలు బిస్కెట్లు తీసుకుంటావు, అది నీకు తోక ఆడిస్తావు వేస్తావు, దాన్ని ఏదో అట్లా రిలేషన్షిప్ బిల్డ్ చేస్తావు. ఆడెవరో పిల్లోళ్ళు ఉంటారు, ఆడెవరో నీకు ఫ్రెండ్ దొరకచ్చు, బాగుంటుంది కదా. అది పరిగెత్తేది కూడా ఆరోగ్యం కోసం అని కసిగా పరిగెత్తేది కాదు. పరిగెత్తాలా, నడవాలా, నేచర్తో ఉండాలా, ఫ్రెండ్షిప్ చేయాలా, కొంగలను చూడాలా, వర్షంలో నానాలా, క్లౌడ్స్ బాగుంటాయి, అంటే దగ్గర ఉండి దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలా.
నేచర్కి దగ్గరగా
నాకు కసిగా నాకు ఆరోగ్యం రావాలా అని పరిగెత్తేది కాదు. You be with it, it will teach you what to do.
Okay, so ఇది మనం మర్చిపోయిన కథ అనమాట. పొద్దున్నే లేచామా, రెడీ ఆఫీస్కి వెళ్ళామా, ఆఫీస్ నుంచి వచ్చామా, మళ్ళీ వచ్చి పడుకున్నామా, ఇదే అవుతుంది. సో ప్రకృతికి దగ్గరగా ఉండడానికి కాస్త హెల్తీగా తినడానికి ట్రై చేయండి, అన్నీ పోతాయి. అండ్ మీ అందరికీ కూడా హ్యాపీ యోగా డే. ఈ రోజు నుంచి అయినా కొంచెం యోగాని మీ జీవనశైలిలో భాగంగా చేసుకుంటారు అని ఆశిస్తున్నాం. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.